అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకొక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుపోతా ఉంది. 3 ఎకరాల లోపు రైతు భరోసా ఈ నెల 15వ తారీఖు లోపు ఇచ్చేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతా ఉందనేటటువంటి ఒక లీక్ వార్త కూడా తెరపైకి వచ్చేటటువంటి కార్యక్రమం కనబడ్డది. 15వ తారీఖు లోపు 3 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఈ నెల 15 తారీఖు లోపు వస్తుందట. అయితే నేను రైతన్నులతోటి చాలా ఉన్నది మాట్లాడేది, ఇవాళ అనేకమైనటువంటి అంశాలు మీతో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా. అంతకంటే ముందు దయచేసి నేను రైతులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎకరం లోపు రైతు భరోసా ఎవరెవరికి వచ్చింది, ఎవరెవరికి రాలేదు. ఎకరం లోపు రైతు భరోసా మీ అకౌంట్లో పడితే మాకు వచ్చింది అని చెప్పి కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. మాకు రాలేదు అని చెప్పి ఎవరైనా అనుకుంటే రాలేదు అని చెప్పి ఒకసారి మీరు కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎకరం లోపు రైతు భరోసా అందరికి ఇచ్చేసినాము, అందరి అకౌంట్లో డబ్బులు వేసినామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇంకొక విషయం కూడా నేను రైతులకు చెప్తా ఉన్నా అన్న, దయచేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నా, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన TR TV Telangana channel పైన నానా రకాల కుట్రలు నడుస్తూ ఉన్నాయి. వీడియోలు పోకుండా కొంతమంది రిపోర్ట్లు కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఎందుకంటే 26వ తారీఖు నుండి ఇప్పటిదాకా, ఇవాళ ఎన్నో తారీఖు, 7వ తారీఖు, సుమారు 11 రోజుల నుండి రైతన్నుల కోసం మాట్లాడుతూ ముందుకు వస్తా ఉన్నా. గొంతు కూడా పోయింది, అయినా సరే మీకు వాస్తవాలు చెప్పాలి, నిజాలు చెప్పాలి, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకం చెప్పాలి, ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఖరి రైతాంగానికి చెప్పాలనేటటువంటి ఆలోచనతోటి మిమ్మల్ని చైతన్యం చేస్తా ఉన్నా. చాలా మంది రైతులకు తిరుపతి నిజాలు చెప్తున్నాడు, రైతులను చైతన్యపరుస్తున్నాడు, రైతులకు తిరుపతి అన్ని వాస్తవాలు చెప్తున్నాడు అని చెప్పి మీకు వీడియోలు రాకుండా కుట్రలు పన్నుతా ఉన్నారు. కాబట్టి దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీ మద్దతు కావాలి నాకు, మీ ఆస్తులు అడుగుతలేను, ఓన్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఎర్ర బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ కొట్టుర్రి, పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట కూడా కొట్టుర్రి. రోజు మన వీడియోలు వస్తాయి, రోజు మన వీడియోలు చూసేటటువంటి కార్యక్రమం చేయర్రి. దయచేసి లైక్ మాత్రం కొట్టే కార్యక్రమం చేయర్రి. రైతుగా రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే 2 ఎకరాల లోపు అందరికి ఇచ్చేసిరట. 2 ఎకరాల లోపు అందరికి ఇచ్చేసినాము, ఇక ఎకరం లోపు ఉన్నటువంటి రైతులకు అందరికి ఇచ్చేసిరట. ఇక వాళ్ళు చెప్తున్నటువంటి మాట, ఇక 2 ఎకరాల లోపల రేపో ఎల్లుండో ఏ నీకు అడిగి ఉన్నదట. 3 ఎకరాల లోపు రైతు భరోసా మాత్రం మేము ఎట్టి పరిస్థితులలో 15వ తారీఖు లోపు రైతు భరోసా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు ఏం చెప్తా ఉంది ప్రభుత్వం, దాదాపు 21,45,330 మంది ఎకరం లోపు ఉన్నటువంటి రైతులందరికీ మేము రైతు భరోసా ఇస్తున్నాం, ఇచ్చేసినామని చెప్పి చెప్తున్నారు ప్రభుత్వం. అందరికి పడ్డాయట. కాబట్టి నేను రైతన్నులని చెప్తా ఉన్నా, ఒకసారి దయచేసి మీరు కామెంట్ పెట్టుర్రి, మీ కామెంట్లు అర్థమవుతుంది. ఎందుకంటే మీకు వచ్చిందా రాలేదనేది చాలా మంది క్లారిటీ కావాలి కదా. ఈ తెలంగాణ రాష్ట్రంలో 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. నేను చాలాసార్లు చెప్పిన 80 లక్షల మందికి రైతు భరోసా రావాలి. కానీ ప్రభుత్వం ఏం చెప్తా ఉంది, ఎకరంలో ఉన్నటువంటి రైతులు మొత్తం కూడా 21,45,330 మంది రైతులే ఉన్నారని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. ఇది కూడా మూడు విడతలు కలిపి, ఫస్ట్ విడత ఏమో 577 గ్రామాలకు వచ్చినాయి, 4 లక్షల మంది పైచిలకు వచ్చినాయి. తర్వాత 256 గ్రామాలకేమో రెండో విడత 1,00,000 మందికి వచ్చినాయి. తర్వాత 17 లక్షల మందికి మళ్ళీ నిన్ననో మొన్ననో 5వ తారీఖు రైతు భరోసా ఇచ్చారు. అంటే మూడు విడతలు కలిపి ఎకరంలో ఉన్నటువంటి రైతులకు 21,45,330 మంది రైతులకు వచ్చేసిందట. కానీ చాలా మంది రైతన్నలు నాకు ఫోన్ చేస్తా ఉన్నారు. నేను నిజం చెప్తా ఉన్నా, అసలు నేను ఈ ఫోన్లు మాట్లాడితే నాకే చాలా ఆశ్చర్యం వేసింది. నేను చాలా మంది చెప్పిన, అన్న మీకు రైతు భరోసా పడ్డదా లేదా, అసలు రైతులు ఏమనుకుంటున్నారు ఏందని చెప్పి నేను ఇన్స్టాగ్రామ్లో నా నెంబర్ పెట్టిన, మీకు ఎవరికైనా ఇబ్బంది ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయండి, మీకు రైతు బంధు వచ్చినా రాకపోయినా నాకు చేయండి అని చెప్పి చెప్తే దాదాపు కొన్ని వేల కాల్స్, వేల మంది రైతులు నాకు ఫోన్లు చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఈ లిస్ట్లో ఉన్నటువంటి రైతులు అందరూ కూడా నాకు ఫోన్లు చేసే కార్యక్రమం చేశారు. సుమారు 2-3 వేల ఫోన్లు వచ్చినాయి. ఇవన్నీ కూడా నా జియో డేటా తీసినటువంటి వ్యవహారం, నా జియో యాప్లకి వెళ్ళి డేటా తీసుకున్నా. సుమారు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు వేల మంది ఉంటారు. వేలాది మంది రైతులకు ఇప్పటిదాకా రైతు భరోసా రాలే. కానీ ప్రభుత్వం మాత్రం అందరికీ ఇచ్చేసిన అని చెప్పి చెప్తా ఉన్నది. మరి వీళ్ళందరూ రైతులు కాదా? మరి వీళ్ళకి ఎందుకు ఇయ్యలే? ఇది కూడా మనం ఖచ్చితంగా క్వశ్చన్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇగో ఎన్ని డేటా అనుకుంటారు? 1, 2 పేజీలు, 3 పేజీలు, 4, 5, 6, 7, 8, 8, ఇగో 9, 10, 11, 12, చూపిత మీకు 13, 14, 15, 15 పేజీల డేటా. సుమారు ఇవి ఒక 2000 ఫోన్లు ఉంటాయి, 2000 నుండి 3000 ఫోన్లు. రైతు భరోసా మాకు రాలేదన్నా అని చెప్పి ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు ఇచ్చినటువంటి డేటా ఇది. ప్రభుత్వం ఏమో అందరికీ ఇచ్చేసినామని ప్రభుత్వం చెప్తా ఉంది, కానీ రైతులు మాత్రం మాకు ఇప్పటిదాకా రైతు భరోసా రాలేదని 2-3 వేల మంది ఫోన్లు చేసినారు. కాబట్టి రైతన్నలకు నేను ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకు రైతు భరోసా వచ్చిందా రాలేదా అనేది కూడా ఇగో ఈ నెంబర్కి 9676873626 ఈ నెంబర్కి మీరు కేవలం వాట్సాప్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. మీకు రైతు భరోసా వచ్చిందా లేదా అనేది వాట్సాప్ పెట్టండి. దీనికి ఫోన్ చేస్తే కలవదు, వాట్సాప్ మెసేజ్ చేయరు, మీకు ఒక క్లారిటీ వస్తుంది రైతు భరోసా వచ్చిందా లేదా. రైతు భరోసా వచ్చిన వాళ్ళైతే మీకు రైతు భరోసా ఎంతవరకు వచ్చింది, రైతు భరోసా రాని వాళ్ళైతే మాకు రైతు భరోసా ఎంతవరకు రాలేదనేది కూడా పెట్టుర్రు. చాలా మంది రైతులకు సుమారు ఎకరంలోపు వచ్చినాయని ప్రభుత్వం చెప్తా ఉన్నారు. కానీ 20 గుంటలు ఉన్నటువంటి రైతులకు రాలే, 30 గుంటలు ఉన్నటువంటి రైతులకు రాలే, 10 గుంటలు ఉన్నటువంటి రైతులకు రాలే, 12 గుంటలు ఉన్న వాళ్ళకి రాలే, 15 గుంటలు ఉన్నటువంటి రైతులకు కూడా ఇప్పటిదాకా రైతు భరోసా రాలే. కానీ ప్రభుత్వం మాత్రం దొంగ మాటలు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఎకరం లోపు రైతు భరోసా అందరికీ ఇచ్చేసినామని చెప్పి చేతులు దులుపుకునేటటువంటి కార్యక్రమం చేస్తా ఉంది ప్రభుత్వం. అందుకే మీ కండ్ల ముందుకు నేను డేటా తీసుకొచ్చిన. ఇది ఫస్ట్ డేటా, ఇది మీకు చూపించిన. ఇది ఎంత 15 పేజీలు కదా. ఇంకోటి ఉన్నది, ఇగో మొత్తం నా జియో యాప్లకి వెళ్ళి తీసుకున్నా. 1, 2, 3 4 5 6 7 7 అంటే సుమారు ఒక 1000 నుండి 1500 మంది ఫోన్ చేసి, ఇగో ఇక్కడ నిల్లు అని ఉంటుంది, ఇగో నిల్లు అంటే రాలేదన్నట్టు, నిల్లు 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 అని చెప్పుంటుంది. ఇగో ఇక్కడ అది రాసుకున్నాం, ఎవరెవరికి రాలేదు ఏం కథ అనేటటువంటి డేటా మొత్తం. కష్టపడతా ఉన్నాం రైతుల కోసం. ఒక రైతు బిడ్డగా నాకు తెలుసు రైతుల బాధ ఏందో, రైతులు ఎంత ఇబ్బంది పడతారో తెలుసు. మా నాన్న కూడా వ్యవసాయం చేస్తాడు, ఆ బాధ ఏందో నాకు తెలుసు. కాబట్టి చెప్తా ఉన్నా, 9676873626 అనేది నా పర్సనల్ నెంబర్. ఈ తిరుపతికి సంబంధించిన నెంబర్ అంటే నా నెంబర్, నా పర్సనల్ నెంబర్ ఇది. మీకు ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా కూడా నా నెంబర్కు మీరు ఫోన్ చేయవచ్చు. మీ తమ్ముడు లెక్క, మీ కొడుకు లెక్క, మీ పెద్ద కొడుకు లెక్క, మీ చిన్న కొడుకు లెక్క, మీ ఫ్రెండ్ అనుకోర్రి, నన్ను మీ దోస్త్ అనుకోర్రి, మీ అన్న తమ్ముడు అనుకోర్రి. ఈ నెంబర్కి ఏ టైంలో మీకు ఏమి ఇబ్బంది ఉన్నా కూడా మెసేజ్ చేయరు వాట్సాప్లో. మీకు రైతు భరోసా వస్తే వాట్సాప్లో వచ్చింది అని పెట్టి మెసేజ్ చేయరి, ఎన్ని ఎకరాలకు వచ్చిందో మెసేజ్ చేయరి, రాకపోతే రాలేదు అని కూడా మీరు మెసేజ్ చేసేటటువంటి కార్యక్రమం చేయరి ఈ నెంబర్కి. నేను ఖచ్చితంగా ఈ నెంబర్లో మీకు అందుబాటులో ఉంటా. కాబట్టి ఇక రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ప్రభుత్వం నానా రకాల అబద్ధాలు, వీళ్ళు ఇచ్చిందే 21 లక్షల మందికి అందరికి ఇచ్చేసినామని చెప్పి ప్రభుత్వం గప్పాలు కొట్టేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. నేనే ఆశ్చర్యపోయినా, అరే నిజంగా వచ్చిందా, ఏం కథ ఇది, ఎక్కడ కథ ఇది, మరి నిజంగా అందరికి ఇచ్చేసిరా ఏందని చెప్పి నేనే ఆశ్చర్యపోయినా. సీన్ కట్ చేస్తే రైతులు చెప్తా ఉంటే కండ్లు బయర్లు గమ్మినాయి. చాలా నేను కామెంట్లు కూడా చూపిస్తా కావాలంటే. చాలా మంది రైతులు, ఒక్కళ్ళిద్దరు కాదు, నేను నిన్న చేసినటువంటి వీడియోలు, మొన్న చేసినటువంటి వీడియోలలో కూడా అనేక మంది రైతులు కామెంట్లు పెడతా ఉంటే నిజంగా నేను ఆశ్చర్యపోయినా. రైతు బంధు వచ్చిందా రాలేదా, అసలు ఏం జరిగింది, ఏం కథ అని చెప్పి కొంత నేనే కన్ఫ్యూజన్ లో ఉంటుండే. మీకు చూపిస్తా, ఓపికతోటి వీడియో చూడుర్రి, ఎందుకంటే మన ఊళ్ళో ఉన్నటువంటి జనాలకు కూడా అందరికి అర్థం కావాలి అసలు ఏం జరుగుతా ఉంది, ఏం కథ అనేది. ఇక నేను ఏమంటారు, ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక మీకు చూపిస్తా, ఇక్కడ సబ్స్క్రైబ్ బటన్ ఉన్నది కదా, మన TRTV channel ఇట్లా సబ్స్క్రైబ్ కొట్టుర్రి. సబ్స్క్రైబ్ కొట్టి ఓ గంట సింబల్ ఇట్లా వస్తుంది, ఇక ఆల్ అని కొట్టుర్రి. ఇట్లా ఆల్ అని కొడితే డైరెక్ట్ అన్ని వీడియోలు మీకు వస్తాయి రోజు. తర్వాత మన వీడియోలకు లైకులు కూడా కొట్టుర్రి. రైట్, ఒకసారి రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎంతమందికి వచ్చింది, ఎంతమందికి రాలేదు అనేది కూడా మనం డిస్కస్ చేసుకోవాలి కదా. నేను మీకు చెప్తా ఎంతమందికి వచ్చింది, ఎంతమంది రాలేదు. జనాలే చెప్తారు, మనకేంది, పబ్లికే చెప్తారు కదా, మీరే చెప్పాలి. అందుకే కామెంట్లు పెట్టుర్రి అంటున్నా. అన్న రైతు భరోసా ఎకరాలకు పడలేదు, ఇగో నో రాలేదన్న, మీరు రైతు భరోసా కాదు, ఇదేంది మిర్చి రేటు గురించి కూడా మాట్లాడండి అన్న అని చెప్పి చెప్తా ఉన్నారు. మాకు రాలేదు, 2 ఎకరాలు ఉందన్న అని చెప్పి రాలేదు, మాకు రైతు బంధు రాలేదు, జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలంలో ఉన్న నాకు పడలేదు, నాకు 1 ఎకరం 30 గుంటలు ఉంది నాకు రాలేదు అని చెప్పి, నాకు 20 గుంటలు ఉన్నదన్న రాలేదు, 1 ఎకరం వరకు వచ్చింది అన్న మెదక్లో నుండి అని చెప్పి మెదక్ నుండి ఒక అన్న కామెంట్ పెట్టి వచ్చిందట. 2 ఎకరాల 10 గుంటలు ఉంది నాకు రాలేదు, వడ్లు బోనస్ పడలేదన్న, వడ్ల బోనస్ పడలేదు, రైతు భరోసా రాలేదు, మాకు రాలేదు, కట్లకుంట అని చెప్పి ఆయన కూడా మెసేజ్ పెట్టిండు, వాళ్ళ ఊరట రాలేదు. తర్వాత నాకు రాలేదు అని చెప్పి 41 గుంటలకు కూడా రాలేదట, రాలేదన్న ఎకరానికి అని చెప్పి పెడతా ఉన్నారు. అన్న లిమిట్ అన్ని అయిపోయినాయి అన్న, ఇప్పటిదాకా రాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. తర్వాత 300 గజాలు, 400 గజాలు, గుంట భూమి, 2 గుంటల భూమి, 5 గుంటల భూమి ఉన్నటువంటి రైతులకు కూడా ఇప్పటిదాకా రైతు భరోసా రాలే. ప్రభుత్వం ఏమో అందరికి ఇచ్చేసినామని చెప్పి గప్పాలు కొడుతుంది, వచ్చింది నాకు అని చెప్పి కొంతమంది, రాలేదు రైతు భరోసా, రాలేదు రైతు భరోసా అని చెప్పి అనేక మంది దాదాపు 400 నుండి 500 మంది కామెంట్లు పెడతా ఉన్నారు.
ఆశ్చర్యపోయినా, అరే రైతు భరోసా అందరికి వచ్చిందని ప్రభుత్వం చెప్తా ఉంటే మరి వీళ్ళు రాలేదంటా ఉన్నారు, అంటే ప్రభుత్వం అబద్ధం ఆడుతుందా, మా వాళ్ళు అబద్ధం ఆడుతురా అని చెప్పి నేనే కన్ఫ్యూజన్లో ఉంటుండే. తర్వాత పోల్ కూడా పెట్టిన, నేను పోల్ కూడా పెట్టిన, ఎందుకంటే జనం కూడా మనకి క్లారిఫికేషన్ ఇవ్వాలి కదా అని చెప్పి, ఎకరం లోపున్న రైతులకు రైతు భరోసా డబ్బులు పడిందా అని చెప్పి పోలు పెడితే వచ్చింది రాలేదు అని చెప్పి రెండు ఆప్షన్స్ ఇచ్చిన, నేను వచ్చింది అని చెప్పి పెడుతున్నా. ఇగో దాదాపు 24% మంది జనం వచ్చింది అంటుర్రు, రాలేదు అని చెప్పి 76% మంది జనం చెప్తున్నటువంటి మాట. 76% మంది ప్రజలు మాకు రైతు భరోసా రాలేదు అని చెప్పి దీంట్లో పెడతా ఉన్నారు. ఇది పోలింగ్ పెట్టేటటువంటి కార్యక్రమం చేసిన సుమారు 3000 మంది రైతులు ఈ పోలింగ్ లో పాల్గొన్నారు. కాబట్టి ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఇప్పటిదాకా రైతు భరోసా రాలేదు, చాలా మందికి రాలేదు. కేవలం ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు మీరు నాకు తెలిసి దాదాపు ఒక 60% ఇచ్చారు, ఇంకా 40% ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఎందుకు ఇవ్వలేదు అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకు ఇస్తలేరు అనేది అర్థమైతలేదు. మరి ఏమైనా లోపాలు ఉన్నాయా, ఏమైనా టెక్నికల్ ఇష్యూ ఉన్నాయని చెప్పి ఏమైనా చెప్తారా? అప్పట్లో రుణమాఫీ కూడా ఇట్టే చెప్పారు, ఇప్పుడు రైతు బంధు కూడా అట్నే చేస్తారు. కాబట్టి ఇమీడియట్లీ మా రైతుల ఖాతాలలో రైతు బంధు డబ్బులు జమ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఇంకోటి ఏం చెప్తున్నా అంటే వీళ్ళు ఇచ్చింది కేవలం 21 లక్షల మందికి రైతు భరోసా ఇప్పటిదాకా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు ఇచ్చారు. మన తెలంగాణ రాష్ట్రంలో ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు 30 లక్షల మంది ఉంటారు, 30 lakhs, 30 లక్షల మంది రైతులు మన తెలంగాణ రాష్ట్రంలో ఉంటారు. ఏది కేవలం ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు. వీళ్ళు ఇవ్వాల్సింది మొత్తం 1,40,00,000 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాలి. కానీ ఇప్పటిదాకా వీళ్ళు ఇచ్చినటువంటి రైతు భరోసా ఎంత? మాకు మాక్సిమం ఒక 20 నుండి 30% మాత్రమే రైతు భరోసా అన్ని, అంటే కొంతమంది ఎకరంలోపు ఉన్నటువంటి రైతులకు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఇంకా దాదాపు 70% ఎకరాలకు, అంటే 70% ఇంకా ఎకరాలకు రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది, రాలేదు. ఇది కూడా 30 లక్షల మంది ఉంటారు ఎకరంలోపు ఉన్నటువంటి రైతులు, 30 లక్షల మంది అంటే దాదాపు ఇంకా 9 లక్షల మందికి రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉంది. 9 లక్షల మంది మొత్తం కూడా ఎకరంలోపు ఉన్నటువంటి రైతులే ఉంటారు, వీళ్ళకి రావాలి. ఇంకో విషయం, మరి 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు అంటే 2 ఎకరాలు, 1 ఎకరం 20 గుంటలు, 5 గుంటలు, 10 గుంటలు, 15 గుంటలు ఉన్నటువంటి రైతులు కూడా 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు సుమారు 40 నుండి 45 లక్షల మంది ఉన్నా కూడా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. అవసరం అనుకుంటే 50 లక్షల మంది కూడా ఉండొచ్చు 2 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు. ఎందుకంటే మన తెలంగాణలో సన్నకారు రైతులు, చిన్నకారు రైతులను పిలుస్తాం. అంటే చాలా 2 ఎకరాల లోపు తక్కువ ఎకరం లోపు ఉన్నటువంటి రైతులు చాలా మంది ఉంటారు. 2 ఎకరాల కంటే పైన ఉన్నటువంటి రైతులు అంటే దాదాపు 5 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు కూడా 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు సుమారు ఒక 8 నుండి 9, ఒక 10 లక్షలు వేసుకొని ఉంటే ఒక 10 లక్షలు ఉండొచ్చు. ఓన్లీ 5 ఎకరాలు ఉన్నట్టు అంటే ఎకరం నుండి 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు. యా దానికంటే పైన ఉన్నటువంటి 50 ఎకరాలు ఉన్నోళ్ళు, 100 ఎకరాలు ఉన్నోళ్ళు, 20 ఎకరాలు, 30 ఎకరాలు ఉన్నటువంటి రైతులు కూడా సుమారు ఒక 20% ఉండొచ్చు. ఎందుకు అనుకుంటాం లేరని చెప్పి. కానీ ఓవరాల్ గా 2 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు మాత్రం దగ్గర దగ్గర 50 to 55% వాళ్ళే ఉంటారు. ఎక్కువగా 2 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులే ఉంటారు. కాబట్టి మేము ఏమంటా ఉన్నాం, ఎకరం లోపు అందరికి ఇచ్చేసినామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. అది తప్పు, అది ముమ్మాటికి తప్పు.
ఈ తెలంగాణలో 21 లక్షల మంది మాత్రమే లేరు, 30 లక్షల మంది రైతులు ఎకరంలోపు ఉన్నటువంటి రైతాంగం ఉంది. వీళ్ళందరూ మాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. ఈ డేటాని పొద్దు నుండి నేను మీకు చూపించేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. అవసరం అనుకుంటే ఈ డేటాని ప్రభుత్వానికి అని కూడా నేను రెడీగా ఉన్నా, ప్రభుత్వానికి అని రెడీగా ఉన్నా. రైతు భరోసా రాలేదు అని చెప్పి వేలాది మంది రైతులు నాకు ఫోన్లు చేస్తా ఉన్నారు. నా జియో యాప్లోకి వెళ్ళి నేను డేటా తీసేటటువంటి కార్యక్రమం చేసిన. ఇది 15 పేజీలు, ఇది 7 పేజీలు, సుమారు 30 పేజీల డేటా నా దగ్గర ఉన్నది. 30-35 పేజీల డేటా నా దగ్గర ఉంది. కావాలంటే ప్రభుత్వానికి పంపిస్తా. ఎకరం లోపు ఉన్నటువంటి రైతులే దాదాపు వేల మంది రైతులు ఉంటారు. రైతు భరోసా పడలేదని చెప్పి నాకు ఫోన్ చేస్తున్నటువంటి రైతులు ఇక లెక్కలేరిగా. నా జియో యాప్లోకి వెళ్ళి డేటా తీస్తా ఉంటే కళ్ళు నాకే బయలు అమ్ముతున్నాయి, ఇంతమంది రైతులు ఉన్నారా ఇంకా అని చెప్పి. ఎకరం లోపు ఉన్నటువంటి రైతులే అనేక మంది రైతులు ఫోన్లు చేస్తూ ఉన్నారు. దాదాపు 2-3 వేల మంది రైతులు ఉంటారు కేవలం ఈ యాప్లోనే. అంటే I mean కేవలం ఈ పేజీలోనే 15 పేజీలు ఇది. ఇప్పటిదాకా రైతు భరోసా రాలే. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఫస్ట్ రైతు భరోసా రైతుల ఖాతాలలో జమ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. ఎట్టి పరిస్థితులలో వాళ్ళని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేయకండి. రైతులు పాపం అమాయకులు, అమాయకులు అంటున్నా నేను, రైతులు అమాయకులు. మీరు పెడతా అంటే తింటారు, పెడతా అంటే ఎవరైనా ఆశపడతారు కదా, పెడతా అంటే ఎవరైనా ఆశపడతారు. మా రైతన్నలు కూడా పెడతా అంటే తింటారు, కొడతా అంటే భయపడతారు. ఎవరికన్నా కూడా రైతన్నలు చాలా అమాయకులు అండి, నిజంగా చెప్తున్నా. వాళ్ళకి ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు. పల్లెటూరులో ఉంటారు పాపం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా ఉంటారు, ప్రపంచంతో సంబంధం లేదు. పంట పండియడమే వాళ్ళ ప్రధాన లక్ష్యం, వాళ్ళ ప్రధాన పని పంట పండియడం. ఈరోజు రైతే దేశానికి వెన్నెముక అని చెప్తాం. అలాంటి రైతుకు ప్రభుత్వం అన్యాయం చేస్తా ఉంటే చూసుకుంటుంటాం కదా. నా గొంతు పోయినా సరే, అందుకే 10 రోజుల నుండి గొంతు పోయినా కూడా ఒరుతున్నా, గొంతు పోయినా కూడా నా రైతుల కోసం మాట్లాడుతూ ముందుకు వస్తున్నా. నా నాలిక కట్ అయింది లోపట, అయినా సరే నా రైతన్నలు ఇంపార్టెంట్ నాకు. నా రైతన్నలకు pin to pin up to update ఇవ్వాలి, ఏం జరగబోతుంది అనేది నా రైతన్నలకు చెప్పాలి, వాళ్ళన్నిటికీ అర్థం కావాలి. కాబట్టి నేను వీడియోలో ప్రతిరోజు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా, రైతన్నలను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మీకోసం నేనుంటా, నా కోసం మీరు ఉండాలని చెప్పి దయచేసి మీకు నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. చూద్దాం రైతు భరోసా ఇంకెక్కడ రాకపోతుంది ఏం కథ అనేది. నేను మాత్రం ప్రభుత్వాన్ని వదిలిపెట్టను. 5 ఎకరాల లోపు రైతులకు రైతు భరోసా వచ్చేదాకా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎంబడ పడతా. నేను చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీకు టైం వచ్చింది, ఎగురుతా ఉన్నారు. రేపు మా రైతుల టైం వస్తుంది, ఎట్లా ఎగిరేయాలో అట్లా ఎగిరేస్తాం, ఎట్లా ఎగిరేయాలో అట్లా ఎగిరేస్తాం. చెప్తున్నాం కదా, ఈరోజు మీ టైం వచ్చింది కాబట్టి మీరు నడిపిస్తారు. రేపు మా రైతుల టైం వస్తుంది, ఎట్లా నడిపించాలో అట్లా నడిపిస్తాం. ఎలక్షన్స్కి అయితే మా దగ్గరికే కదా రావాల్సింది, ఎన్నికల దగ్గర ఎన్నికలు వచ్చినప్పుడు మా కాళ్ళే కదా మీరు మొక్కాల్సింది, మా గడ్డం పట్టుకోవాల్సిందే కదా, మా చేతులు మొక్కాల్సిందే కదా. అప్పుడు చూసుకుంటాం కదా. ఇప్పుడు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అధికారంలో ఉన్నాం, రైతు భరోసా ఇయ్యము, రుణమాఫీ చేయమంటారు కదా.
మా దగ్గరకు వచ్చినప్పుడు ఎట్లా చూపించాలో మేము కూడా అట్నే చూపిస్తాం. కాబట్టి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం రైతులకి, దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి పిన్ టు పిన్ అప్డేట్ మీకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. మీకోసమే ఈ TR TV Telangana channel నిలబడుతుందని చెప్తున్నా, మీకోసం కొట్లాడుతుందని చెప్తున్నా. రైతుల కోసం ఈ TR TV Telangana channel ఎక్కడ దాకా పోవడానికైనా రెడీగా ఉంది. బాజాప్తా మీకోసం పోరాటం చేస్తాం, మీకోసం ఉంటామని చెప్తున్నా. స్టార్టింగ్ నుండి 2022 నుండి నేను ఎట్లున్నానో అట్లనే ఉన్నా తప్ప నా దాంట్లో ఎటువంటి మార్పు రాలేదు. ఒక రైతు బిడ్డగా ఈరోజు గౌరవంగా చెప్పుకుంటా ఉన్నా, మా నాన్న వ్యవసాయం చేస్తాడు, నేను ఒక రైతు బిడ్డనని చెప్పుకుంటా ఉన్నా. మా నాన్న వ్యవసాయం చేస్తాడు, నేను ఒక రైతు బిడ్డను, ఒక రైతు కొడుకుని నేను గౌరవంగా చెప్తా. చాలా మంది మీ ఫాదర్ ఏం చేస్తారన్నతోటే మా నాన్న రైతు అని చెప్పుకోవడానికి బాధపడతా ఉంటారు, మా నాన్న రైతు అని చెప్పుకోవడానికి నామూసి పడతా ఉంటారు. కానీ అట్లా అవసరం లేదు. మా నాన్న వ్యవసాయం చేస్తాడు, నేను రైతు కొడుకుని. రైతన్నలందరూ నాకు అన్నలే, రైతులందరూ నాకు పెదనాన్నలు, బాబాయిలు, మా పిన్నిలు, మా పెద్దమ్మలు, అందరూ నాకు అక్క చెల్లెళ్ళు. రైతులందరూ నేను గౌరవిస్తా కాబట్టి రైతుల బాధ ఏందో నాకు తెలుసు. ప్రభుత్వాన్ని బాజప్తా నిలదీస్తా, బాజప్తా క్వశ్చన్ చేస్తా, రైతుల కోసమే నిలబడతా అని చెప్తా ఉన్నా. ఇంకోటి, చాలా మంది రైతులు నాకు ఒక అన్న ఫోన్ చేసిండు. ఫోన్ చేసి, అన్న రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది, మా ఊర్లో ఫోన్లు లేవన్నా, మా వాళ్ళు ఊకే బ్యాంకులోకి పోతున్నారు, బ్యాంకులో తెలుసుకుంటూ వస్తుర్రు, 7 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలి, 7 కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలి. ఆదిలాబాద్ దగ్గరనట ఒక ఊళ్ళే 7 కిలోమీటర్లు రైతులు నడుచుకుంటూ పోవాలట బ్యాంక్కి. అక్కడ రైతు బంధు పర్లేదని చెప్పి బ్యాంకు వాళ్ళు చెప్పుకుంటుంటే నిరాశతో ఇంటికి రావాలంట, ఏడ్చుకుంటా, పాపం బాధపడుకుంటా రైతులు. వాళ్ళ దగ్గర ఫోన్లు లేవట, ఫోన్లు ఎవరి దగ్గర, వాళ్ళ పిల్లల దగ్గర ఉంటాయి, వాళ్ళ పిల్లలు హైదరాబాద్లో ఉంటారు, వాళ్ళు పడ్డాయా పడలేదా అని బిజీగా ఉంటారు, చెప్పలేరు. కానీ వీళ్ళు బ్యాంకులో పోతున్నారట, అట్లా కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి రైతు భరోసా ప్రభుత్వానికి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి, మా రైతన్నలకు రైతు భరోసా ఇవ్వండి, మా అన్నలు ఇబ్బంది పడతా ఉన్నారు. ఎండాకాలం పంట ఒకటి ఉంటే ఒకటి ఉండదు, నీళ్లుండయి, బోర్లు చక్కగా నడవై, ఆ బాధ ఏందో మాకు తెలుసు. కాబట్టి ప్రభుత్వానికి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి మా రైతులకు రైతు భరోసా ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. Thank you so much. చూద్దాం నెక్స్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టేది లేదు. 5 ఎకరాల లోపు రైతు భరోసా ప్రభుత్వం మీకు ఇచ్చేదాకా ఖచ్చితంగా ప్రభుత్వం వెంటబడతాను కూడా మళ్ళీ మీకు మాటిస్తా ఉన్నా. Thank you so much. చూస్తూనే ఉండండి TR TV Telangana. Thank you so much. జై భీమ్ ప్రజలారా.